This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Raghavendra Group of Companies M D Ashok Reddy గారు ఈ స్థాయికి ఎదగడానికి వాళ్ళ అమ్మా నాన్న నుంచి ఎలాంటి స్ఫూర్తి తీసుకున్నారు, వాళ్ళ అమ్మా నాన్న గొప్పతనం ఏంటి, మనము Raghavendra Group of Companies managing director Ashok Reddy గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
Ashok Reddy, Raghavendra Group of Companies. మా అమ్మ నాన్నలు దైవంతో సమానం. నిజంగా మా అమ్మ ఇచ్చిన చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ, చదువు, వేరే వాళ్ళతో ఏ రకమైన రకంగా ప్రవర్తించాలి, బాధ్యత. ఈరోజు ఏంటంటే ఇంత గొప్ప స్థాయిలో ఉండడానికి కారణం మా అమ్మే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా పని ఎలా చేసుకోవాలి, చదువు ఎలా చదువుకోవాలి, తర్వాత క్రమశిక్షణతో ఉంటే ఉపయోగాలు ఏంది. ఆ రకంగా శివాజీకి కనుక వాళ్ళమ్మ ఏ రకమైన స్టార్టింగ్ తీర్చిదిద్దిందో దాంట్లో మా అమ్మ కూడా నన్ను అలాగే తీర్చిదిద్దింది. ఈ విషయంలో వేరే ఎవరిని వద్దండి, నన్ను చూస్తే సరిపోతుంది. ఎందుకంటే అందరు ఎన్నో కష్టాలు అంటారు, కానీ నేను ఏ రోజు కూడా కష్టం కష్టంలా చూడను, ఇష్టంగానే చూస్తాను. దీనికి ఏంటంటే ఈరోజు పైన భగవంతుల ఆశీస్సులతోటి, రోజు నిత్యం మా అమ్మ నాన్న ఆశీస్సులతోటి ఎంత పెద్ద కష్టమైనా కానీ నాకు చిన్నైనా కనపడతాయి, కానీ పెద్దగా ఏ రోజు కూడా చూడలే. తర్వాత ఇన్ని రోజులు వాళ్ళు పెంచి పెద్ద చేసి మనము బాధ్యతాయుతంగా ఉండి వాళ్ళను చూడాల్సినటువంటి ఎంతో బాధ్యత మనకు ఉండాలి. కారణం ఏంటంటే వాళ్ళు పుట్టినప్పటి నుంచి మనకు ప్రతిదీ కూడా మంచిగా ఉండాలి, మంచి ఏమంటారు చదువు, నడవడిక. తర్వాత సెటిల్ అయిపోయిన తర్వాత కూడా ఏ రోజు కూడా వాళ్ళు పెళ్ళిళ్ళైన తర్వాత కూడా వాళ్ళ భార్య పిల్లలు మన్మన్ మన్వాళ్ళు మంచిగా ఉండాలనుకున్నా మమ్మల్ని చూడాలని చెప్పి ఏ తల్లిదండ్రులు కూడా కోరుకోరు. కాకపోతే మనమేమంటామంటే ఈ రోజులున్న వేగవంతమైనటువంటి జీవితంలో వీళ్ళ ఆశీస్సులు ఉంటే ఎంత వేగవంతంగా ఉన్నా కానీ పూర్తి స్థాయిలో సద్వినియోగం అవుతుంది, గుర్తుంచుకోండి. మీరు లక్షలు కోట్లు సంపాదించి నిమిషం టైంలో అని చెప్పి అనుకుంటానికి ఫస్ట్ వచ్చేది మానసికమైనటువంటి ఆత్మవిశ్వాసం కోల్పోతున్నారు, తర్వాత ఆరోగ్యం కోల్పోతున్నారు, నిర్వేదం. తర్వాత ఫస్ట్ మీరు ప్రవర్తించే తీరే మీ పిల్లలు కూడా మిమ్మల్ని ప్రవర్తిస్తుంటారు, అది చూసి నేర్చుకోండి. తర్వాత ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, సరే పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు అంటే భార్య ఎలా చూసినా కానీ భర్త అనే వ్యక్తి భార్యను చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి. సందర్భం వచ్చినప్పుడు భార్యనే ఇంపార్టెంట్ కానీ భార్యకు చూసుకోండి. అలా అని చెప్పేసి అమ్మని కానీ నాన్నని కానీ ఏ రోజు కూడా దూరం పెట్టొద్దండి. వాళ్ళు ఆశిస్తుంది ఏంది, మిమ్మల్ని విలాసాలకు లేదో బంగారం తీసుకొచ్చే లేదా ఆస్తుల గురించి అడగట్లేరు. వాళ్ళు ఖాళీ కనిపిస్తే చాలని చెప్పేసి ఎంతోమంది ఎదురుచూపులు చూస్తుంటారు. వీలు కానాలంటే వీళ్ళు చేసుకోవాల్సి వస్తుంది. వీలైన వాళ్ళు కూడా ఏంటంటే అన్న చూడలేను, తమ్ముడు చూడలేను, ఆ రోజు వాళ్ళు చూసినా వీళ్ళు చూస్తే అవన్నీ పక్క పెట్టేసేసి ప్రతి ఒక్క కొడుకు కానీ కూతుర్లకు కొంచెం ఏమైతుందంటే వీలు కాకపోవచ్చు. ప్రతి కొడుకు, ఎంతమంది కొడుకులు కాదు, ప్రతి కొడుకు కూడా నాకు ఫస్ట్ అమ్మ నాన్న కావాలన్నటువంటి బాధ్యత తీసుకోండి. మీకు దైవం ఎంత అదృష్టం ఇచ్చినా కానీ తల్లిదండ్రులు చూడకపోతే అది మీకు నెగిటివ్ అవుతుంది.